హలో గైస్, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా వరమహాలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మేమైతే ఇందిరా ప్రియదర్శిని స్టేడియంకి వెళ్తున్నాము, పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి, అలాగే హాలిడేస్ కదా అని. గైస్, ఈ ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఎక్కడ ఉంటుందో తెలుసా? vizagలో, అలాగే వన్ టౌన్ ఏరియాలో ఉంటుంది, కొత్త రోడ్డు దగ్గర. ఈ ఈ స్టేడియంని మున్సిపల్ స్టేడియం అని కూడా పిలుస్తుంటారనమాట. గైస్, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి, బాగుంటుంది అనమాట. జారుడు బల్లలు, ఉయ్యాలు అయితే లేవన్నమాట, కానీ ప్లే గ్రౌండ్స్, ఖాళీ ప్లేసెస్ చాలా బాగుంటుంది ఆడుకోవడానికి. అలాగే చాలామంది పిల్లలు కూడా వచ్చారు గైస్. నేనైతే ఎలాగోలా మా హస్బెండ్ అయితే లాక్కి వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసరికి అభిజ్ఞ వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళ బ్రదర్ అండ్ సిస్టర్ అశోక్ తీసుకొచ్చాడు. ముందుగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మేమైతే ప్లాన్ చేసుకున్నాం, అక్కడ పిల్లలతో ఆడుకుంటారని కదా చెప్పేసి. కానీ వాళ్ళు ఇక్కడ స్టేడియంకి వెళ్ళారు అనగానే తెలియగానే మేము కూడా స్టేడియంకి వచ్చేసాం.
అశోక్
వాళ్ళు అయితే ఆడుకోవడానికి చాలా వస్తువులు, ఆట వస్తువులు తీసుకొచ్చారు. అవి మాకు చాలా హెల్ప్ అయ్యాయి అనమాట. పిల్లలు ఆడుకోవడమే కాకుండా నేను కూడా వాటితో ఆడుకున్నాను గైస్. మీరు నమ్మరు, చూడండి వీడియో ఫుల్గా చూడండి. నేను ఏ గేమ్స్ ఆడానో మీరు మీకే తెలుస్తుంది.
గైస్ నేనైతే
ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నా మూడ్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రిలాక్స్ అయిపోయాను అనమాట. అక్కడికి వెళ్ళగానే మా చింటిగాళ్ళకి నా ఫీలింగ్ కూడా సేమ్ అలాగే అయిపోయింది. చాలా ఎంజాయ్ చేశాను అనమాట నేను.
నిజానికి
వాళ్ళని ఇక్కడ ఆడుకోవడానికి స్టేడియంకి తీసుకురావడానికి చాలా ఫైట్ చేయవలసి వచ్చింది. బీచ్ కైనా స్టేడియం ఆడుకోవడానికి పార్క్ అయినా తీసుకెళ్ళు అని అడిగేసరికి తనైతే ఇంకా ఒప్పుకోలేదనమాట. ఇంకెందుకు పర్లేదులే, ఈవినింగ్ అయిపోయింది ఇక్కడ ఆడుకుంటారులే అని లైట్ తీసుకున్నాడు. కానీ ఎప్పుడు ప్రతి సండే సెలవు వచ్చిన ప్రతి సండే ఇంక ఇంట్లోనే పెడితే పిల్లలకి కొంచెం వాళ్ళకి హ్యాపీనెస్ ఎలాగ వచ్చేస్తుంది అండి. ఇంటి బయటకు తీసుకెళ్తే కదా ఎంతో కొంత వాళ్ళకి కొంచెం మార్పు అనేది తెలుస్తుంది, ఇంటికి బయటకి తేడా అనేది. సో అలానే ప్రతిరోజు అయితే వెళ్ళిపోం కదా, అలాగే వీక్లీ అయితే వీక్లీ వీక్లీ అయితే కూడా వెళ్ళిపోము. కానీ మనకు వీలైనప్పుడు ఇంట్రెస్ట్ ఉండేటప్పుడైనా బయటకు వెళ్ళాలనేది నా ఒపీనియన్ అనమాట, పిల్లలు తీసుకెళ్ళాలనేది. సో అందుకోసం రాజుతో అయితే ఫైట్ చేసి మరీ వచ్చాను అనమాట. నేనే గెలిచాను <laughs> ఫైట్లో. అంటే వారు అనమాట, వారు ఇద్దరు మా ఇద్దరికి మాటలు వారు అయితే అయింది. మొత్తానికైతే ఎలాగోలా పిల్లలు తీసుకొస్తాను. ఇంకా వాళ్ళ అన్నయ్యలతోని వాళ్ళు కలిసి ఆడుకుంటున్నారు. చింటిగాడైతే ఇంకా చింటిగాడిని వదలట్లేదు వాళ్ళ మిల్కీ అక్క. ముఖ్యంగా అభిగాడికి మిల్కీ అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళ మిల్కీ చెల్లి అంటే వాడికి ప్రాణం. ఎందుకంటే అభి తర్వాత మిల్కీ పుట్టింది కదా, వాడికి చెల్లి అంటే చాలా ఇష్టం అనమాట. సో అలాగా వాళ్ళతోనే ఆడతాను, అభితోనే ఆడతాను, జోయల్ మిల్కీతో ఆడతా, జోయల్తో ఆడతాను అని అంటుంటాడు. ఇక్కడైతే అందరూ చూసుకునేసరికి <laughs> చూడండి అలాగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది చూసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక తల్లిగా నాకు ఇంకేం కావాలండి, పిల్లలు ఆడుకుంటుంటే హాయిగా ఉంటుంటే అంతే కదా. ఏ గగన్ బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హాయ్.
ఏదైనా వీడియోలోనే చెప్పండి. ఏంటి చెప్పులు ఇప్పేస్తావా? సరే ఓ పక్కన పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, పర్లేదు, అక్కడ పెట్టేసుకో, ఓ పక్కన పెట్టుకో డాడీ. పూల పూల ఒరే క్రికెట్ బ్యాట్, క్రికెట్ బ్యాట్ ఉందా? ఒరే ఒరే దిను, ఏరా ఎండలో నల్ల ఆడుతున్నావా? నల్ల కాకిలో తయారయ్యావు. గైస్ వీడైతే దినేష్ అనమాట, మా అక్క వాళ్ళ బాబు. చిన్నప్పుడైతే పాలరాతి పాలరాతి పాలులాగా తెల్లగా ఉండేవాడు అనమాట. పాలరాతిలాగా తెల్లగా మెరిసిపోయేవాడు. అలాంటి వాడు ఇప్పుడు కాకిలా తయారయ్యాడు, బక్కగా తయారయ్యాడు. అప్పుడైతే చాలా పుష్టిగా లావుగా లడ్డులాగా ఉండేవాడు అనమాట, బొజ్జిగా తెల్లగా అంత క్యూట్గా అందంగా ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు చూడు, వీడు చదువుని పక్కన పెట్టేసి గేమ్స్ అది ఆడుతున్నాడు. ఓకే, చదువుని గేమ్స్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఓన్లీ చదువే కాదు, అలాగని ఓన్లీ గేమ్సే కాదు, రెండు అటు ఇటు అన్నట్లు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ కొందరు ఉంటారు చదువే చదువుతారు, అలా బుక్స్ పుస్తకాలు పురుగు అంటారు కదా, బుక్స్ని అలా ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు పట్టుకునే ఉంటారు. అదే అదే విధంగా కొందరు పిల్లలు ఉంటారు, పిల్లలండి పెద్దవాళ్ళండి, అలాగే చదువుని పక్కన పెట్టేసి గేమ్స్ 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 అనుకుని ఉంటారు. సో నా ఆలోచన ఏంటంటే అది ఇది సమవుజ్జిలాగా సమానంగా మనం మెయింటైన్ చేయాలి, క్యారీ చేయాలి అనేది నా ఒపీనియన్. గేమ్స్ అంటే మన మైండ్కి మనసుకి కొంచెం హాయిగా అనిపిస్తాయి కదండి, ఎంటర్టైన్ అనమాట. మా ఆయన చూస్తే రాజు చూడండి ఎలా చేస్తున్నాడు. ఫస్ట్ అయితే నా బలవంతం మీద ఇక్కడికి వచ్చాడు అనమాట. అది కొంచెం చెయ్యి, ఒక రెండు మూడు ఎక్సర్సైజ్ చెయ్యి, అలాగే పార్క్ వచ్చా కదని చెప్తే చూడండి ఎలా చేస్తున్నాడు. మొత్తానికైతే అంటే తనకి ఇష్టం లేకపోయినా సరే నేను తప్పకుండా బలవంతం పెట్టేసి అయినా సరే అన్ని ఎక్సర్సైజులు చేయించాను గైస్, అక్కడ అందుబాటులో ఉన్న వాటిలోనే. మొత్తం వాళ్ళ డాడీ చేస్తుంటే అభిగాడు కూడా, మా చింటిగాడు కూడా వచ్చేసాడు గైస్. అంటే మమ్మల్ని చూసేసరికి ఇక్కడికి వచ్చేసాడు నడుచుకుంటూ. వాడు కూడా చేస్తానని మారం చేస్తున్నాడే, నన్ను ఎక్కించి నన్ను ఎక్కించి అని చెప్పేసి. అభి అంటే ఏదోలాగా వాడికి అంతగా కొంచెం ఇంట్రెస్ట్ కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. కానీ మీ ఇంటిగాడు అంటే అది అలా కాదు, నా టైప్ అనమాట చింటిగాడు. చింటిగాడికి ప్రతిదీ చూడాలి అంటే అది ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, అంటే ప్రతిదీ ఇంట్రెస్ట్ అనమాట వాడికి.
గైస్, మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీరు నా ఫాలోవర్స్ అయితే చాలా సంతోషం, చాలా చాలా సంతోషం. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే నా వీడియో, నేను పెట్టిన ప్రతి వీడియో అలా చూసి లైక్ చేసి కామెంట్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్స్ నా ఛానల్ చూసిన, నా వీడియో చూసినా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి గైస్. అదే మీ నుంచి నేనైతే కోరుకుంటున్నాను. అలాగే నాకు ఫాలోవర్స్ త్వరగా పెరుగుతారు కదా అని నా ఆలోచన అనమాట. సో గైస్, ఇక్కడ చూస్తే మీరు చింటిగానే చూడొచ్చు, వీడు చేసిన అల్లరి అంటే బయటకైతే చెప్పట్లేదు కానీ వాడు లోపల ఆ రేసుగుర్రం మూవీలో లాగా లోపల డ్యాన్స్ వేస్తాడు అనమాట. లోపల కొంచెం చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాడు, బయటకి అది ఫేస్లో తెలియ తెలియనివ్వడు అనమాట. ఎందుకంటే అందరికంటే చిన్నోడు కదా, కొంచెం మొహమాటం. ఇక్కడ రాజు చేత ఎలాగోలాగా నేనైతే చేయించేస్తాను. ఏం చేస్తాం, ఆ అబ్బాయి ఆ అబ్బాయికి నేను ఎప్పుడూ చెప్తుంటాను అనమాట, వాకింగ్కి వెళ్ళు, వన్ అవర్ ఏదో ఒకటి ఎక్సర్సైజ్ చెయ్యు. పక్కనే మేము ఉంటున్న పక్కనే చిన్న పార్క్ ఉందనమాట, అందులోని ఇలాంటివి ఎక్సర్సైజులు చేసినవన్నీ ఉంటాయి గైస్. అయితే వెళ్ళి చెయ్యి అని చెప్పినా సరే కొంచెం లేజీ ఫీల్ అనమాట. లేజీ పర్సన్స్కి ఎలా ఉంటుంది, మనం ఏం చెప్పినా వాళ్ళకి చెవికి ఎక్కదనమాట. అలాగే చెవికి వినిపించదు అనమాట, మా ఇంటికి ఎక్కదు. సో ఇదైనా సరే నేను ఫొటోస్ కోసం కొంచెం వీడియో తీసుకుంటాను, వచ్చే వచ్చా కదా అంటే తనకు కనిపించాలి కదా అనే ఉద్దేశంతో నేనైతే ఇంకా బలవంతం పెట్టేసి చేయించాను. అలా వీడియో షూట్ చేసుకున్నాను. ఆ పక్కన లేడైతే అంత స్పీడ్గా చేస్తుందో, ఎందుకంటే తనకి అలవాటు అనమాట. సో మనం కూడా ఏదైనా పని చేసామంటే ఆ పనిలోనే కొంచెం మైండ్ పెట్టి చేయాలి, కానీ ఏదైనా మనకి సాధ్యం అవ్వలేదంటూ ఉండదని అనుకుంటున్నాను. ఈ రాజు చేసిన అన్నింటిలోని ఇది ఒక్కటే పర్ఫెక్ట్గా చేశాడని నేను అనుకుంటున్నాను. అంటే ఈ చేతులతో చేసినది చాలా ఈజీ కదా, జస్ట్ ఇలా తిప్పడమేని. ఫస్ట్ పొరపడినా సరే తర్వాత కొంచెం కరెక్ట్గా తిప్పడం స్టార్ట్ చేశాడు. మొత్తానికి అది అది కూడా ఎంతో కొంత కోచింగ్, నోటితో కోచింగ్ ఇవ్వడం వల్ల అనమాట. చాలామంది అనుకుంటారనమాట, అంటే లావుగా ఉన్నారు లేదంటే వాళ్ళు తినేస్తున్నారు, సన్నగా ఉన్నారు, వీళ్ళు తినట్లేదు అని అంటు అనుకుంటారు. కానీ మా ఆయన మా ఆయన్ని నన్నే తీసుకోండి గైస్, నేను బక్కగా ఉంటాను, సన్నగా ఉంటాను, మా ఆయన లావుగా ఉంటాడు. సో మా ఆయన తిన్న ఫుడ్ నేను తింటాను, లేదా నేను తిన్న ఫుడ్ తను కూడా తింటాడు. ఇంట్లోనే ఇంట్లో వండుకొని తింటాం కాబట్టి. కానీ తను లావుగా ఉన్నాడంటే అది శరీర తత్వం శరీర తత్వం బట్టి బాడీలోని హార్మోన్స్ బ్యాల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అలాగా అవు
చాలా సరదా పడుతున్నాడు గైస్ ఆ వీడియో తీసుకొని. ఇదేట్రా ఏ తిరగబడిపోతాను రా బాబు. మరి నెక్స్ట్ టైం ఏ ఏది పెట్టుకోవాలి? ఏ గగన్ ఏదంటే చూపిస్తున్నాడు ఓ నాయన వాడిని. ఆ ఏటి ఆడికి ఏటి కావాలా? ఉయ్యాల అక్కడ లేదు, ఉయ్యాల అదే అదే చేస్తాడు. అమ్మో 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 అమ్మో, ఇది మరీ బాబు వచ్చి గగన్ గారికి చిన్న చిన్న కోరికలు లేవు.
గైస్ మా హస్బెండ్ చేసిన ఎక్సర్సైజ్ చూసైతే నేనైతే ఎంతలా నవ్వానో తెలీదు, పొట్ట చెక్కలైపోయింది అనుకోండి. తిరిగి తిరిగి అసలు తిరగబడి తిరగబడి నవ్వేశాను.
గైస్ నేనైతే ఈవినింగ్ కదా అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచే స్నాక్స్ అవి తీసుకొచ్చాను అనమాట.
అసలు మాటలు వర్ణించలేను అంతలా.
అవి ఏంటంటే బజ్జీలు బజ్జీలు తీసుకొచ్చాను. సో గైస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున ఇచ్చేసాను మా కిడ్స్కి. సో గైస్ ఇక్కడ రాజుని వీడియో తీయమని చెప్పితే తీస్తాడా నన్ను మాటలో పెడతాడనమాట. నేను మాట్లాడకుండా ఉండాలి అంటే తను తీయకుండా ఉంటాడు. సో తీయాలంటే నేను ఏదో ఒకటి మాట్లాడాలి, కబుర్లు చెప్పాలన్నమాట.
అలాగా నాకు ఎంతో అయిష్టంగా ఎంతో కష్టంగా ఇష్టం లేకపోయినా సరే వీడియో అయితే తీసాడు గైస్ రాజు అయితే. సో ఇది కూడా నేను ఎంతోసేపు బ్రతిలాడితేనే తీసాడు. నార్మల్గా అయితే వీడియో తీయడానికి అసలు ఇష్టపడ్డాడు అనమాట. ఊరందరికీ తీస్తాడు కానీ పనికిరాని వీడియోస్ అన్నీ తీస్తాడు కానీ నాకు తీరా బాబు అని చెప్పినా సరే తీయడు, ఆ టైప్ అనమాట నా హస్బెండ్. సో నేను తీరా బాబు అంటే సంథింగ్ ఏదైనా వర్డ్స్ నేను మీతో మాట్లాడేటప్పుడు నా వీడియోస్లోనే ఇలాంటివి యూజ్ చేస్తానంటే అది మేము నా హస్బెండ్ నేను కొంచెం ఫ్రెండ్లీ అనమాట, ఫ్రెండ్లీ టైప్లో ఉంటాం కాబట్టి సో నేను అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తాను గైస్. మీరు మీరు వింటున్నారని చెప్పేసి మీరు తప్పుగా అనుకోకండి, సరే గాయ్, సరేనా. అయితే రాజు ఇంకా మీరు ఆడుకుని రండి అని చెప్పేసి కాసేపు ఉండి వెళ్ళిపోయాడు అనమాట. తను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా టైం స్పెండ్ చేసి మరి మొత్తానికైతే వెళ్ళిపోయాడు, తర్వాత వస్తానని చెప్పేసి. గైస్ మళ్ళీ నేను అలాగా తినేసి ఇంకా మా చింటుగాడు ఇంకా వాడిని ఆడించాలి కదా, సో రాజు లేడు కాబట్టి తన బాధ్యత నాదన్నట్లు అలాగా అలా గేమ్లోకి ఇంకా ఇన్వాల్వ్ అయిపోయాను నేను కూడా కాసేపు ఆడుకుంటూ అలాగా. గైస్ నాకంటే చింటిగాడు చూడండి అంతలాగా ఆడుతున్నాడు. సో చింటిగాడికి అయితే అంటే కొంచెం వాడి బిహేవియర్ కూడా నాకు అనిపిస్తుంటుంది అనమాట, నా క్వాలిటీస్ కొంచెం వచ్చాయే వీడికి అన్నట్లు నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే వాడికి నలుగురిలోకి వెళ్ళడం ఇష్టం, నలుగురిలో తిరగడం, నలుగురితో ఆడడం, నలుగురితో కలివిడి కాదు నలుగురితో కలిసి ఉండటం, దానికి కొంచెం వాడు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. నేను అది కనిపెడుతున్నాను అనమాట. సో నాకు కొంచెం అనిపిస్తుంది ఏంటి అన్నట్లు. సో గైస్ నాకైతే స్కూల్లో చదువుకునేటప్పుడు గేమ్స్ అంటే పిచ్చి ఇష్టం అనమాట. ఇంటర్వెల్ బెల్ ఎప్పుడు కొడతారో అప్పుడు గేమ్స్ ఉండే రూమ్లోకి వెళ్ళిపోయి షటిల్ బ్యాట్ పట్టేసుకునేదాన్ని. ఇదిగో రెండు టెన్నికాయిడ్ గేమ్ ఆడుకునే వాళ్ళం. నాకు ఈ రెండు గేమ్స్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అనమాట. అలాగే కబడ్డీ కూడా. సో కబడ్డీ కంటే కబడ్డీ అంటే గేమ్స్ ఆటల పోటీలు పెట్టేటప్పుడు మాత్రమే కబడ్డీ గేమ్ పెట్టేవాళ్ళు తప్పించి నార్మల్గా అయితే మాత్రం ఎక్కువ షటిల్ ఆడేదాన్ని. షటిల్, టెన్నికాయిడ్ ఆ రెండు అంటే నా ఫేవరెట్ గేమ్స్ అనమాట. నాకు అంత ఇష్టం. అలానే చదువును వదిలేసానని కాదు, చదువుకుంటూ అలాగే గేమ్స్ అనమాట. సో నాకు హాస్టల్లోనైనా గేమ్స్ ఆడుకోవడం, ఇలాగే స్కూల్లో ఇంటర్వెల్ టైంలో చాలామంది అలా పుస్తకాలు పురుగులాగా పుస్తకాలు పట్టుకొని ఉండేవారు పెద్ద బిల్డప్ చేసుకొని. నేనైతే మాత్రం బిల్డప్ అని కాదు కానీ వాళ్ళకి వాళ్ళు చదువుకుంటారు అనమాట, వాళ్ళకి అదే ఇష్టము. నాకు రిలీఫ్గా ఉండేదన్నమాట గేమ్స్ ఆడుకుంటే, నాకు హాయిగా మనసు ప్రశాంతంగా ఉండేదన్నమాట. సో అలాగా గేమ్లోని నేను గేమ్స్ ఆడుతూ అలాగా గేమ్లో ఇన్వాల్వ్ అయిపోయేదాన్ని. సో గైస్ బెల్ కొట్టేసి లాంగ్ బెల్ కొట్టేసిన తర్వాత కూడా కాసేపు గేమ్స్ ఆడుకొని వచ్చేవాళ్ళం. అక్కడ మా స్కూల్లోనైతే షటిల్ బ్యాట్స్ కొంచెం తక్కువ ఉండేవి అనమాట, ఒక నాలుగైదు జతలు అలా ఉండేవి. సో మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు కదా, చాలా స్పీడ్గా పరిగెత్తే వాళ్ళం. ఎవరికి షటిల్ బ్యాట్ అందుకున్నారో వాళ్ళ దగ్గర ఉంటుంది చాలాసేపటి వరకు. నెక్స్ట్ వాళ్ళు అవుట్ అయితే వేరే వాళ్ళకి ఇస్తారనమాట. దాన్ని బట్టి గే ఎప్పుడైతే ఇంటర్వ్యూలు బెల్ల కొడతారో అప్పుడు టక్కమని గేమ్ రూమ్లో గేమ్స్ అదే ఆట వస్తువులు ఉండే రూమ్ ఉంటుంది కదా, అందులో పరిగెట్టేదాన్ని నేనైతే.
సో ఫస్ట్ కాకుండా ఒక సెకండ్ అయినా నేను వెళ్ళి నాకు నచ్చినది టెన్నికాయిడ్ అయినా పట్టుకునేదాన్ని, లేదా ఈ షటిల్ బ్యాట్ అయినా పట్టుకునేదాన్ని. అంత ఇష్టం అనమాట గేమ్స్ ఆట. ఇప్పటికి కూడా నాకు ఆ టూ గేమ్స్ అంటే పిచ్చి ఇష్టం అనమాట. సో ఇక్కడ నేను ఆడుకునేసరికి నే నాకైతే ఇంకా స్కూల్ టైం గుర్తొచ్చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. దినిగాడు ఉన్నాడు కదా, వాడు చా వాడితో చాలాసేపు అలాగా గేమ్ అయితే ఆడాను ఆ రెండు గేమ్లను. వీడికైతే ఇంకా రింగ్ టెన్నిస్ రాలేదనమాట. రింగ్ టెన్నిస్ అంటారు, టెనికాయిడ్ అంటారు, అదే గేమ్ని, అదే రింగ్తో ఆడుకునే గేమ్ని నాకు చాలా ఇష్టం. చాలా స్పీడ్గా వేయగలను, లాంగ్గా విసరగలను, హై నుంచి డౌన్కి రావాలి ఆ గేమ్. అలాగా వీడేంటి నార్మల్గా విసిరేస్తాడు, మధ్యలో నెట్ ఉంటుంది, నార్మల్గా విసిరేస్తే నెట్ నెట్కి తగులుకొని మళ్ళీ మనకు బ్యాక్ సైడ్ రిటర్న్ వచ్చేస్తుంది. సో పైకి వెళ్ళి మళ్ళీ కిందకి వాడి దగ్గరికి రావాలన్నమాట, అలా విసరాలి. సో వాడు రాంగ్ విసిరేసి నేనే ఇంకా అవుట్ అయిపోతున్నాను, మాట మాటకి నేను అవుట్ అయిపోతున్నాను. దినిగడు కూడా బాగానే ఆడాడు, వాడికి పాపం ఎక్కువ ఇంకా గ్రౌండ్ల వైపే తిరుగుతాడు అనమాట తిరుగుతాడనమాట. అలా స్కూల్ ఒక్కొక్కసారి స్కూల్ బంద్ చేసి కూడా గ్రౌండ్ల వైపు తిరుగుతున్నాడు మా దినిగడు అయితే. ఓకే గైస్, ఇది అనమాట నా నేను నేను అక్కడ గేమ్ ఆడానంటే నాకు స్కూలే గుర్తొస్తుంది. స్కూల్ లైఫ్ ఒక్కసారిగా నా కళ్ళ ముందు తిరిగింది గైస్. నేను అసలు ఆ వెళ్ళడం మిస్ అయిపోతే ఆ గేమ్ మిస్ అయ్యేదాన్ని అన్నట్లు.
గైస్ ఇక్కడైతే ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళదైనా, మా చింటిగాడైతే నన్ను అసలు ఇబ్బంది పెట్టలేదు.
నేను.
గైస్ మీరు ఎంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much అనమాట. లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫాలో చేయండి guys. Thank you for watching guys. Bye bye, take.